Media మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈ సినిమాని ముందరికి తీసుకెళ్ళగలుగుతారు, మేము తీసుకెళ్ళగలుగుతాం. అండ్ హర్ష చెప్పినట్టు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో మా ప్రమోషన్స్ మొదలెట్ట మొదలెట్టడం అనేది. ఎందుకంటే మా సినిమా మేము పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో కొంచెం షూట్ చేసాము. ఇంకా మా సినిమా సెటప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వైజాగ్ యాసను కూడా కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. సో వైజాగ్లో సినిమాల్ని ఎంత ఆదరిస్తారో మన అందరికీ తెలుసు. అండ్ అలాగే మా సినిమాని కూడా అలానే ఆదరిస్తారని. ఈ సందీప్ నేను ట్రావెల్ అవుతున్నప్పుడు ముందు we had quite lot discussions, వేరే వాళ్ళు ఇవి ఇవి అనుకున్నాం. బట్ అవన్నీ జరగకపోయేసరికి, కొన్ని డేట్స్ ఇవన్నీ మ్యాచ్ కాకపోయేసరికి ఒకరోజు ఫైనల్గా సందీప్ యూట్యూబ్లో తన సినిమా చూశాడు అండ్ షేర్ చేశాడు నాకు. షేర్ చేసిన వెంటనే మా ఇద్దరికి ఒక క్రేజీ ఎక్సైట్మెంట్ వచ్చింది. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా తనకి సెట్ అవుతుందని మేము ఇద్దరం నమ్మాం. అండ్ ఆ క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన జస్టిస్ చేశారు. అండ్ యా, మీరు చెప్పినట్టు ఆయన బయట సినిమాలు ఇప్పుడు వరకు నాకు తెలిసి చేయలేదు చేయలేదు అండ్ ఈ సినిమా స్క్రిప్ట్ విన్న తర్వాత నాకు ఏదైతే నరేషన్ ఇచ్చాడో అదే నరేషన్ వాయిస్ రికార్డింగ్ సందీప్ తనకి పంపించడంతో నచ్చి ఎస్ హీరో మనం చేస్తున్నామని సందీప్తో చెప్పి ఒప్పుకున్న సినిమా ఇది. డెఫినెట్గా అండి. సి పాయింట్ ఏంటంటే సినిమా అయితే చాలా అద్భుతంగా చేసామండి. నేను సినిమా చూశాను, నేను చాలా ఎంజాయ్ చేశాను. చాలా సందీప్ కూడా తన మార్కుని పెట్టాడు. అండ్ అందరూ సాక్షి కానీ, హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ మా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాం. ఇంకా మిగతా మా చేతిలో ఉండవు. వస్తుందా రాదా అనేది మేము చెప్పకూడదు, చెప్తే అది చాలా కరెక్ట్గా ల్యాండ్ కాకపోవచ్చు. బట్ ఎస్, సినిమా పైన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. సినిమా చాలా బాగా వచ్చింది, అదైతే ఉందండి. యా, వెళ్ళదలుచుకోలేదు. నా ఫోకస్ అంతా నా క్రాఫ్ట్ పైన, నా యాక్టింగ్ పైన పెట్టుకున్నాను. Eighty one days eight eighty one days eighty one days yeah eighty one days shooting జరిగిందండి. యా, సో డెఫినెట్గా కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఉన్నాయండి.
మోగ్లీ అనే క్యారెక్టర్కి వాడికి ఒక సొంత గుర్రం కూడా ఉంటుంది, అది ఎవరో గిఫ్ట్ ఇచ్చింది. సో ఆ గుర్రం ఉంటుంది. అలాంటి చాలా చాలా ఎలిమెంట్స్ సందీప్ రాజ్ డెఫినెట్గా ఈ సినిమాని మొత్తం ఒక కుటుంబం వచ్చి చూసేటట్టే క్రాఫ్ట్ చేశాడు. ఎందుకంటే ఒక థియేటర్కి వెళ్తున్నప్పుడు మనకి జనరల్గా ఇప్పుడు ఒక ఇందాక ఒక వ్యక్తి చెప్పినట్టు బబుల్ గమ్ అనే సినిమాకి ఏమైపోయిందంటే మేము చెప్పాల్సిన ఫిలాసఫీ రిజిస్టర్ అవ్వలేదు జనాలకి. మ్యాక్సిమం రొమాంటిక్ సినిమా రొమాంటిక్ సినిమా అని రిజిస్టర్ అయింది, బట్ మా ఇంటెన్షన్ అది కాకపోయింది. సో ఈసారి లేదు, హండ్రెడ్ పర్సెంట్ మేము తీసే సినిమా అందరూ చూడగలగాలి, అందరూ వచ్చి థియేటర్లో ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూడాలనే మైండ్ సెట్తోనే చేసాం. సో పిల్లలకి చాలా బాగుంటుంది, కుటుంబాలకి అందరికీ, అంటే లైక్ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి చాలా బాగుంటుంది. సో మోగ్లీ అనే పేరు నాకు యాక్చువల్గా అయితే చిన్నప్పుడు మా నాన్న నన్ను మోగ్లీ అని ముద్దుగా పిలుచుకునేవాడు. సో నన్ను చిన్నప్పుడు మోగ్లీ అని పిలవడం వల్ల నాకు ఆ పేరు నాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ సందీప్ రాజ్ కథ చెప్పిన తర్వాత టైటిల్ మోగ్లీ అని చెప్పాడు. టైటిల్ మోగ్లీ అని చెప్పగానే అబ్బా అబ్బాలే ఎక్సైట్ అయ్యాను, ఎందుకంటే ఏదో మా నాన్న కోరుకుంది గట్టిగా ఇక్కడ సాధించాడు అని నమ్ముతున్నాను. అండ్ తర్వాత హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడైనా కూడా చాలా మంచిగా క్రాఫ్ట్ చేస్తేనే జనాలకు కూడా అది ఇంకా నమ్మబుద్ధి అవుతుంది, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతూనే. సో మా ఇద్దరిది అండ్ సాక్షి కూడా చాలా అద్భుతంగా చేసింది. అండ్ హర్ష కూడా అసలు తనది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ఫుల్ రోల్ సినిమాలో. ఇంకా దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడేస్తే అది రివీల్ అయిపోతుంది సినిమాలో ఉండే ఒక చిన్న ప్లాట్ పాయింట్. సో బండి సరోజ్ గారు కూడా తను కూడా చాలా అద్భుతంగా చేశారు. He is the antagonist of the film and తన పర్ఫార్మెన్స్ కూడా చాలా, తను ఒక క్రేజీ న్యాచురల్ ఇంటెన్సిటీని పట్టుకొచ్చారు. సో అలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నామండి.
Uh, we are here at Vizag. I'm here for the first time and uh, చాలా excited గా ఉంది. Uh, we are, Mowgli is releasing on twelfth of December at the theaters. We have made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work, work that we have done. So, <laughs> so this is how we say thank you in sign language. And I spent also a lot of time with kids who are deaf and mute. So those students were my teacher actually during that time. And I was I used to observe how they would be with their expressions, especially the eyes, because that would really help me to perform. And also it didn't change me as an actor, but also as a human being, because you get a different, uh, perspective towards how we think about it. I started as sympathy, but I, uh, took that I took that responsibility and I wanted to showcase it as a dignity, respected form.
December twelfth release అవుతుంది. దానికి సంబంధించి మా ప్రమోషనల్ టూర్ మేము ఫస్ట్ వైజాగ్ నుంచే స్టార్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ మన హీరో కూడా చెప్తాడు.
అయితే ఇది ఎక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నా అంటే నాది వైజాగ్ కాబట్టి అలా కాదు, బట్ మాకు ఎందుకో ఒక చిన్న సెంటిమెంట్, ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు సినిమాలను ఎలా ఆదరిస్తారో మన అందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమాలో కొంచెం పార్ట్ కూడా మనం పాడేరులో షూట్ చేసాం కదా, సో అక్కడ షూట్ చేయడం, ఈ చుట్టుపక్కల పరిసరాల్లో షూట్ చేయడం, అక్కడ జరిగిన మాకు చాలా బాగా చూసుకున్నారు ఆ ఊరు వాళ్ళు అందరూ కూడా. అందుకని అందుకనే కాకుండా అదొక రీజన్ ఇక్కడ నుంచి మన ప్రమోషనల్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి. సో రోషన్ కూడా వైజాగ్ అంటే బాగా అభిమానం. అలాగే ఈ అమ్మాయి ఫస్ట్ సినిమా ఇది. ఈ ఫస్ట్ సినిమాని ఫస్ట్ ప్రమోషనల్ యాక్టివిటీ ఇక్కడ నుంచి మొదలు పెట్టడం మాకు కూడా చాలా స్పెషల్. అందులో నాది వైజాగ్ కూడా నాకు ఇంకా స్పెషల్ అనమాట. అది.